khammam జిల్లా వైరాలో టీఆర్ఎస్ ముఖ్య నేతలు సమావేశమయ్యారు. ఈ భేటీకి నామా, తుమ్మల హాజరయ్యారు. టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నామా జిల్లా నేతలతో గెలుపు వ్యూహాలపై చర్చిస్తున్నారు. khammam టీఆర్ఎస్ నేతల భేటీలో ప్రస్తుతం తుమ్మల మాట్లాడుతున్నారా? లైవ్ చూద్దాం.
నామా గారు, నరేష్ రెడ్డి గారు, మధు గారు, పెద్దలందరూ మాట్లాడతారు. ఆయన గారికి కూడా ఇంకా అన్ని నియోజకవర్గాలు ఈ రోజే టచ్ చేయాలి మేము. ఎందుకంటే రేపు నామినేషన్ మీకు ఎట్లా చెప్పామో రమ్మని అందరికీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒక 2-3 నియోజకవర్గాలు, నామా గారు వాళ్ళు కూడా 2-3 నియోజకవర్గాలు వెళ్తే 7 నియోజకవర్గాల ముఖ్య కార్యకర్తలకి నాయకులకి సందేశం ఇచ్చినట్టు అవుతుంది. అందరినీ సమాయత్తం చేసుకొని రేపు నామినేషన్కి ఏ పద్ధతుల్లో రావాలో మీటింగ్ అయిన తర్వాత ముఖ్యులందరూ కూర్చొని నరేష్ రెడ్డి గారితో మీరు సంప్రదించుకొని మీరు నిర్ణయం చేసుకోండి. ఈ లోపుగా నామా గారు కూడా వేరే ప్రోగ్రాములకు వెళ్తారు. ఈ ఒక్కరోజు చాలా టైట్ గా ఉంటుంది. రేపటి నుంచి కూడా అన్ని గ్రామాలు వచ్చే అవకాశం ఉండదు. ఓన్లీ మండల కేంద్రాలకు వస్తే గొప్ప అవుతుంది. రోజుకి 4 మండలాలు తిరగాలి. తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కూడా అంత ఉత్సాహంగా ఉండరు. మొన్నటిదాకా ఏసీ ఏసీ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మొన్న పంచాయతీకి ఎట్లా వేయించుకున్నారో పార్లమెంట్ కూడా అదే పద్ధతిలో వేయించుకునే పరిస్థితి మీరు తెచ్చుకోవాలని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
Thank you sir. Tummala గారు దిశానిర్దేశం చక్కగా చేశారు. మిత్రులారా, మరి వారి యొక్క సూచనలు మనం తప్పకుండా పాటించి మరి రాబోయే రేపు మనం ఎన్నికల సమావేశం కావచ్చు, అలాగే మరి మన అప్ టు పోలింగ్ వరకు కూడా ప్రతి గ్రామ గ్రామాన ప్రతి బూత్లలో కూడా మనము పటిష్టంగా తిరిగి వారు చెప్పినట్లుగా మరి అత్యధికంగా ఓట్లు పోలేటట్టు చేసి మన అభ్యర్థి గారిని గెలిపించాలని చెప్పేసి మనందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. Thank you sir. మేము తప్పకుండా పాటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు మరి రాజకీయ దురంధరులు, సీనియర్ నాయకులు, మరి మన జిల్లాలో మనకు చాలా మందికి అంటే మీ అందరికి బహుశా తెలియకపోవచ్చు, కానీ తనదైన శైలిలో మరి ఆ జిల్లా యొక్క పరిస్థితులను మరి మన అధినాయకుల వారికి విత్ పిక్చర్ తో సహా చూపించే మరి గొప్ప నాయకులు, మిత్రులు మరి నూకల నరేష్ రెడ్డి గారు, trs party ప్రధాన కార్యదర్శి కూడా ఉన్నారు. వారిని సందేశించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు వైరా trs party ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు పెద్దలు మీ శాసనసభ్యులు రాములు నాయక్ గారు, పెద్దలు గౌరవనీయులు మీ మాజీ శాసనసభ్యులు మదన్ లాల్ గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన మన పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు nama nageswara rao గారు, మా తోటి రాష్ట్ర పార్టీ సెక్రటరీ పెద్దలు గౌరవనీయులు మధు గారు, బ్రహ్మయ్య గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు, నా ముందల కూర్చున్న మహానాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. రాజకీయాలలో ఇది కూడా సాధ్యమా అనే రీతిలో మరి కేవలం 2-3 నెలల కింద ఒకరి మీద ఒకరు తలపడి మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మేము కలిసి పనిచేస్తామని ఒక
khammam జిల్లాకి సుపరిచితులు, గతంలో పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా వ్యవహరించినటువంటి వ్యక్తి. ఎంతో కొంత మనందరి కష్టం ఆయన ఆ రోజు గెలుపులో ఉంది. ఆయన్నే మళ్లీ మన trs party అభ్యర్థిగా నిర్ణయించారు నామా గారు. ముఖ్యమైనటువంటి పెద్దలందరికీ, నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారం. రాములు నాయక్ గారు రీసెంట్గా జాయిన్ అయినా కానీ ప్రభుత్వ పథకాలన్నీ తూచా తప్పకుండా అన్ని మంచిగా చెప్పారు. ఇక వాటి జోలికి నేను పోను, ఎందుకంటే ఆయన సంక్షేమం కాడ నుంచి కాళేశ్వరం దాకా చెప్పుకొచ్చారు. మదన్ లాల్ గారు కేంద్ర రాజకీయాలు కూడా చెప్పారు. ప్రజాస్వామ్యంలో ఉండే మజా ఏంటంటే, ప్రజాస్వామ్యం ఎందుకంటారు, ఇందుకే ఉంటుంది అది. నిన్న మనం వివిధ రాజకీయ పార్టీల్లో లేకపోతే స్వతంత్ర అభ్యర్థులుగా దెబ్బలాడి పోరాడి గెలిచి మళ్ళీ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఒకే పార్టీలో ఉండేటటువంటి రీతి నీతి ప్రజాస్వామ్యంలోనే అవకాశం ఉంటుంది. కాబట్టి కార్యకర్తలు కూడా దాన్ని గమనించాలి. వీళ్ళిద్దరు అన్నదమ్ముల కంటే ఎక్కువ ఐకమత్యంతో ఉన్నారు. నేను వచ్చిన కాడి నుంచి చూస్తున్నా, మదన్ లాల్ చెప్తేనే రాములు నాయక్ చేస్తుండే, రాములు నాయక్ చెప్తేనే మదన్ లాల్ చేస్తుండే. వాళ్ళిద్దరు చెప్పినట్టుగా మనం చేయాలి.
కాబట్టి మొన్నటి ఎన్నికల్లో విచిత్రమైనటువంటి ఫలితాలు వచ్చినప్పటికీ khammam జిల్లా ఎప్పుడూ రాజకీయ చైతన్యానికి నాకు జ్ఞాపకం ఎరిగిన దగ్గర నుంచి 30 సంవత్సరాలు నడుపుకుంటూ నడుపుకుంటూ వచ్చాం. మళ్ళీ టీఆర్ఎస్ వచ్చింది, ఒకటే గెలిచాం. మొన్న కూడా ఒకటికే పరిమితం అయ్యాం. అది మనకి అవమానం అయినప్పటికీ, బాధ కలిగే విషయం అయినప్పటికీ రాజకీయాలు స్థిరంగా నిలబడవు కాబట్టి ఉన్నటువంటి రాజకీయాల్లోనే ఒక్కడ గెలిచినా ఇప్పటికే 5-6 అయ్యాం. అంటే బలం పెరుగుతూనే ఉంది. ఇంకెళ్ళని ఒకళ్ళిద్దరు వచ్చేది ఉంటే కూడా రెడీగా ఉన్నాం. కాబట్టి అన్ని జిల్లాల కంటే ఇప్పుడు మన జిల్లా బలంగా ఉన్నట్టు. వాళ్ళు 25,000 30,000 మెజార్టీ గెలిచిన అభ్యర్థులే ఉన్నారు అక్కడ. మన అట్ట కాదు, ఆ లక్ష ఉంది, ఈ లక్ష ఉంది, 2 లక్షలు మనకే వచ్చినాయి. కాబట్టి జాగ్రత్తగా పనిచేయాలి. ఎందుకంటే ఇద్దరం కలిసాం కాబట్టి ఓట్లన్నీ మనకే వస్తాయి అనుకుంటే పొరపాటు అవుతుంది. అది మనసులో పెట్టుకోవాలి. నాయకులు ఐకమత్యంతో ఉండాలి. వాళ్ళిద్దరు ఎట్లున్నారు అన్నదమ్ముల్లాగా ఆయనకి ఈయనకి పనిచేసినటువంటి మీరు కూడా ఆ భావనలో తీసుకురావాలి. ఎందుకంటే రాజకీయాలు ఎప్పుడూ స్టాటిక్ ఉండవు, ఒకే తీరుగా ఉండవు. మారిన పరిస్థితుల్లో మనం కూడా దాన్ని అందిపుచ్చుకొని ముందుకెళ్ళాలి. ముఖ్యమంత్రి గారికి మొన్న ఓడిపోయిన దానికి తీవ్రమైన బాధలో ఉంది. khammam జిల్లాలో ఎట్టి పరిస్థితుల్లో ఎంపీ గారిని గెలిపించుకోవాలనే తాపత్రయంతో ఆయన ఆలోచించి ఆలోచించి చేసినటువంటి నిర్ణయం. మరి ఆ నిర్ణయాన్ని విజయవంతం చేసి మొన్న పొరపాటు జరిగింది, ఈసారి పొరపాటును సరిదిద్దుకున్నాం. మా జిల్లాకు కావాల్సినటువంటి కార్యక్రమాలు ఇంకా వేగవంతంగా చేసుకునేటటువంటి అవకాశాన్ని మాకు ఇవ్వండి. రాజకీయం కూడా మనకి కూడా ఒక గుర్తింపు, ఒక గౌరవం ఉంటుంది. మొన్న మన గౌరవం పోగొట్టుకున్నా ఆ గౌరవాన్ని నిలుపుకునే అవకాశం మళ్ళీ వెంటనే వచ్చింది. కాబట్టి 15 రోజులే ఉంటుంది టైము. గతంలో 3 నెలలు దెబ్బలాడారు పాపం, అన్నీ మానేసి 2 గ్రూపులు కూడా రోడ్ల మీదనే తిరిగినాయి. ఇప్పుడు మీరు అంత కష్టపడాల్సిన పని లేదు. ఏ ఊరికి ఆ ఊరే ఇద్దరు కలిసి చేసిన వాళ్ళు, ఇటు పని చేసిన వాళ్ళు ఇద్దరు కూడా ఐకమత్యంగా ఒక రౌండ్ వేస్తే వైరాల్లోనే ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. నిరూపణ మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సుమారు 5-6 వేల మంది మండలానికి 1000-1500 తగ్గకుండా మీరు రావాలి.
ఎందుకంటే సగం మంది రోజు khammam వచ్చేవాళ్ళే ఉంటారు. ఇంకా వేరే వాళ్ళని కూడా కార్యకర్తలు అందరినీ పిలుచుకొని ఏ మండలం మండలం ఇరు గ్రూపుల్లో పనిచేసినటువంటి వాళ్ళు ఒకటే గ్రూప్ అయి మీరు ఐకమత్యంగా ఈ కార్యక్రమాన్ని చేసుకొని 4వ తారీఖున ముఖ్యమంత్రి గారి సమావేశం ఉంటుంది. అప్పటికే మీ యొక్క గ్రామాల ప్రచారం అయిపోవాలి. మండల సమావేశాలు ఉమ్మడి సమావేశాలే. ఇప్పుడు ఎట్లయితే వీళ్ళిద్దరు కలిసి పెట్టుకున్నారో మీరు కూడా మండల స్థాయిలో ఇరువురు కూడా కలిసి పెట్టుకొని మనకి ప్రజల్లో ఒక మెసేజ్ ఇవ్వాలి. సరే, మొన్న ఆధిపత్యం కోసం దెబ్బలాడుకున్నా ఈరోజు పార్టీ నిర్ణయానికి కట్టుబడి అందరూ కలిసిమెలిసి ఉన్నారు. మనం కూడా వాళ్ళకి సహకరించాలనే భావన ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. దానికోసం మండలంలో ఇరువురు కూర్చోండి, గ్రామాల్లో కూడా ఇరు వర్గాలు కూడా కూర్చొని ఈ నియోజకవర్గం యొక్క ప్రతిష్టని పెంచండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రాముల్ నాయక్ గారు, మదన్ లాల్ గారు కలిసి నామా గారి విజయంలో అధిక భాగాన్ని తీసుకొచ్చేటటువంటి బాధ్యత వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరు అనుచరులకి ఉందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నామా గారిని గురించి మీకు కొత్తగా చెప్పాలి.
ఇట్లా కలిసిపోయినరు, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి దాకా కూడా కలిసిపోయి అదే విధంగా మీరు వివరించి ఈ నియోజకవర్గాన్ని అత్యంత మెజార్టీ ఇచ్చి మన khammam జిల్లాలో మొదటి స్థానం వైరాదే అని కృషి చేసి ఆ స్థానాన్ని సంపాదించుకోండి. మరి మదన్ లాల్ గారికి కానీ రాములు నాయక్ గారికి కానీ రాష్ట్రంలో సంబంధిత స్థానం కల్పించే బాధ్యతను కూడా మేము తీసుకుంటామని మీతో మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై KCR.
Sir thank you sir. మిత్రులారా, మరి పెద్దలు ఎంత ఆవేదనతో మాట్లాడినారో ఒకసారి మరి మనం మననం చేసుకోవాలా. మన నియోజకవర్గం, మన పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి గురించి కేసీఆర్ గారి కాళ్ళు పట్టైనా సరే మన యొక్క అభివృద్ధి బాటను, మన యొక్క నియోజకవర్గాన్ని ముందు నడిపించాలని చెప్పి అంటుంటే హృదయం ద్రవించిపోతుంది. మిత్రులారా, అందరూ కూడా కంకణం కట్టుకోవాలా. ప్రతి వారు కూడా మీరే కథన రంగంలో ఉన్నట్లుగా భావించి మరి మన కేసీఆర్ గారి అధినాయకుడి యొక్క మరి వారి యొక్క ఉత్తర్వును కానీ వారి సూచనను కానీ మనం తప్పకుండా సాధించాలని చెప్పేసి మరి పెద్దలు కోరారు. సార్ thank you sir, మీకు అనుగుణంగా పనిచేస్తాము. అలాగే ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మరి పెద్దలు తాత మధు గారు, వారు మన trs party కార్యదర్శిగా ఉన్నారు. అలాగే మన khammam పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జి కూడా ఉన్నారు. మరి వారు మన స్థానికులు కూడా, వారి యొక్క సందేశాన్ని వినవలసిందిగా కోరుతున్నాను.